కడప నగరంలో ఉన్న అక్రమ లేఅవుట్లను విచారించడానికి వచ్చిన రాష్ట్ర టౌన్ ప్లానింగ్ అధికారిని కలిసిన ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కడప నగరంలో ఉన్న అక్రమ లేఅవుట్లను వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందన్నారు. వాటిపై తగిన చర్యలు చేపట్టాలని ఆయన తెలిపారు.
కడప నగరానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున అడిషనల్ డైరెక్టర్ స్థాయి టౌన్ ప్లానింగ్ అధికారి అక్రమ లేఅవుట్లపైన విచారణ కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఆమెకు రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ ప్రతినిధి బృందం కడప నగరము, కడప జిల్లాలో ఉన్న అక్రమ లేఅవుట్ల గురించి చెప్పడం జరిగింది. పర్మిషన్లు లేకుండా వందలాది లేఅవుట్లు నిర్మిస్తూ ఉంటే నగరపాలక సంస్థ అధికారులు, రాష్ట్ర పరిపాలనా అధికారులు ఏం చేస్తున్నారన్న ప్రశ్న కూడా వేయడం జరిగింది. దాంతోపాటు నిర్దిష్టంగా కొన్ని లేఅవుట్ల గురించి సమగ్రమైనటువంటి సమాచారాన్ని, ఆధారాలని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కడప నగరంలో పెద్ద రియల్ ఎస్టేట్ మాఫియాగా రాజ్యమేలుతున్న బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా గురించి వాళ్ళు వేసినటువంటి బుద్ధ టౌన్షిప్, గౌతమ బుద్ధ టౌన్షిప్, అట్లాగనే భవన టౌన్షిప్ మూడింటికి సంబంధించినటువంటి సమగ్ర వివరాలను ఇవ్వడం జరిగింది. బుద్ధ టౌన్షిప్లో ఆ రోజు కలెక్టరు 1 ఎకరా స్థలాన్ని ఆక్రమించినారని పగలగొడితే దాన్ని మళ్ళీ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసినారు. దాని మీద ఒక ఆ రోజు కలెక్టర్ పగలగొట్టిన పేపర్ కట్టింగు, అట్లాగనే ఆ కలెక్టర్ ఆదేశాలని అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు గౌతమ బుద్ధ టౌన్షిప్లో వాళ్ళకు 13.5 ఎకరాలకు మాత్రమే అప్రూవల్ వస్తే వాళ్ళు 20 ఎకరాల్లో ఈ కన్స్ట్రక్షన్ కట్టినారు. ఇవన్నింటినీ మేము ఆధారాలతో సహా చూపించడం జరిగింది. 13.5 ఎకరాలు అప్రూవల్ చేస్తే 20 ఎకరాల కాంపౌండ్ కట్టడానికి వాళ్ళకి భూమి నుంచి వచ్చింది అంటే అక్కడ ఉన్న శ్మశానాన్ని ఆక్రమించుకున్నారు. ఆ శ్మశానానికి దళితులంతా గొడవ చేస్తారు కాబట్టి చెరువును పూడ్చి మళ్ళీ 2 ఎకరాలు స్థలం ఇచ్చి వాళ్ళకి చెరువును వీళ్ళే పూడ్చినారు, వీళ్ళే శ్మశానాన్ని ఏర్పాటు చేసినారు, వీళ్ళే అధికారులు, వీళ్ళే ఎంఆర్ఓలు, వీళ్ళే టౌన్ ప్లానింగ్ అధికారులు అయిపోయి కట్టినారు. దానికి మించి ఇంకా భవనా టౌన్షిప్లో పూర్తిగా గవర్నమెంట్ స్థలంలో వేసి అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని వీటన్నింటిపైన చర్యలు తీసుకోవాలని, ఖచ్చితంగా ఇప్పటికైనా చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వ యంత్రాంగం మీద, ప్రభుత్వ వ్యవస్థల మీద ప్రజలకి, హక్కుదారులకి ఎవరైతే కొన్నారో కొన్న వాళ్ళకు కూడా విశ్వాసం పోతుందని చెప్పడం జరిగింది. ఆమె చాలా కూలంకషంగా మేము ఒక రోజు కాకపోతే 2 రోజులు, 3 రోజులైనా ఉండి విచారణ చేస్తాం, సమగ్రమైన వివరాలను సేకరిస్తాం, చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అందుకు మేము తప్పకుండా ఇక్కడితో ఆపం దీన్ని. వీళ్ళు చర్యలు తీసుకోకపోతే అవసరమైతే చలో విజయవాడ నిర్వహించైనా అక్రమ దందాలు చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ మాఫియా, దీంట్లో రెవెన్యూ వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, అట్లాగనే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు. అందరూ కలిసి దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు భూములన్నీ పంచేసుకున్నారు వీళ్ళు అబ్బా జాగీరైనట్టు. కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.